என்னாலும் நானே மீடியா மீடியா ஆமாளோ అందరికీ నమస్కారం జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ అచ్చబాబు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు వినాయకడి గుడి దగ్గర నుంచి బస్ స్టాండ్ విజయ విహార్ సెంటర్ ఆర్డీఓ ఆఫీస్ వరకు కూడా మూడు పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు మరియు ప్రజలకు సంవత్సరంలో వేలాది మందిగా తరలివచ్చి యొక్క నామినేషన్ ప్రక్రియ అనేటువంటి దాన్ని నిజమంతో చేసినటువంటి అందరికి కూడా ప్రత్యేక అభింధనకు హృదయం తెలియజేస్తా ఉన్నాం నామినేషన్ ప్రక్రియ ఆల్రెడీ గారి సమక్షంలో ఆర్ఓ గారికి సమర్పించి బయటికి రావడం జరిగింది ఈరోజు నామినేషన్కి వచ్చినటువంటి ప్రజలు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చూసుకుంటే కొవ్వూరు నియోజకవర్గం ఈ పార్లమెంట్లోనే కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వన్ సైడ్గా గెలిపినటువంటి స్పష్టంగా తెలుస్తోంది ప్రజలు ఏదైతే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధమైనటువంటి కష్టాలు పడ్డారో ఏ విధమైన ఇబ్బందులు పడతా ఉన్నారన్నది ఈ నామినేషన్ ప్రక్రియ ద్వారా కొందరు తెలుస్తుంది అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి బాగలేదు మా పిల్లల భవిష్యత్తు బాగలేదు పరిశ్రమలు లేవు అన్ని రకాల రేట్లు కూడా పెంచారు ఇక అభివృద్ధి సంక్షేమం అంటారా ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది ఒక్క శాన్స్ ఒక్క శాన్స్ అంటే దానితో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అందరినీ కూడా ఇబ్బందులు పాలు చేసి నష్టపోయేలా చేశాడు రైతులు కానీ మహిళలు కానీ ఉద్యోగస్తులు కానీ లేకపోతే నిరుద్యోగులు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కానీ అందరినీ కూడా ఆయన ఒక్క శాన్స్ పేరుతోటి రాష్ట్రాన్ని ఒక ఇరవై సంవత్సరాల పాటు వెనక తీసుకెళ్లినటువంటి పరిస్థితి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో కనపడుతోంది అన్ని వర్గాలు కూడా ఏకమయ్యి తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఎగ్గించుకొని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు ఇవాళ పార్టీకి అతీతంగా ఇవాళందరూ కూడా బయటకు వచ్చి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మాకు ఉండకూడదని చెప్పినట్టు దాంతో కూడా ప్రజలందరూ ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి వాళ్ళు అధికారంలోకి వస్తాం ఖాయం ఖచ్చితంగా చంద్రబాబు గారు మళ్ళీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతారు అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు వారి యొక్క ఇరువురు సహకారంతో ఈ రాష్ట్రాన్ని ఈ యొక్క నియోజకవర్గాన్ని యొక్క అచ్చిబాబు సమక్షంలో కూడా ప్రగతి పథంలో తీసుకెళ్లి అభివృద్ధి సంక్షేమంలో తీసుకెళ్తామని చెప్పని ఈ యొక్క నియోజకవర్గంలో ఈరోజు తరలి వచ్చినటువంటి నాయకులకు కార్యకర్తలకు ప్రజలందరికీ కూడా తెలియజేస్తారు